సభాయ నమః. ఈవేళ చాలా సుదినం. ఎందువలనంటే ఈరోజు అత్యంత గౌరవప్రదమైనటువంటి ఉపాధ్యాయ దినోత్సవం లేదా గురు పూజోత్సవం. గురువు అంటే ముందు మీరు తెలుసుకోండి, గురు శబ్దానికి చాలా గొప్ప ప్రాధాన్యత ఉంది. గుకారస్య అంధకారోహి రుకారస్య తేజరుచ్యతే అజ్ఞాన గ్రాసకం బ్రహ్మ గురురేవ న సంశయ. గుకారస్య అంధకారోహి అంటే గుహారం, గుకారం అంటే అజ్ఞానమనే అంధకారం. అజ్ఞానమనే అంధకారాన్ని పారద్రోలేటటువంటిది రుకారస్య. రుకారానికి అర్థం ఏంటంటే తేజరుచ్యతే, తేజస్సు అంటే జ్ఞానం. అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని పారద్రోలి విజ్ఞానం అనేటటువంటి తేజస్సుని అందించేటటువంటి వాడే గురువు. గుకారస్య అంధకారోకి రుకారస్య తేజరుచ్యతే అజ్ఞానగ్రాసకం బ్రహ్మ. అజ్ఞాన గ్రాసకం, అజ్ఞానం అనేటటువంటి ముద్దని మింగేసేటటువంటి బ్రహ్మే గురువు. అంటే మనలో ఏ రకమైనటువంటి అజ్ఞానం లేకుండా చేసేటటువంటి వాడు గురువు. గురువు అన్న పదానికి అంత ప్రాధాన్యత ఉంది. అదేవిధంగా నా గురోరధికం తత్వం, నా గురోరధికం తపః, నా గురోరధికం జ్ఞానం తస్మై శ్రీ గురవే నమః. గురువుని మించినటువంటి తత్వం లేదు. తత్వం అంటే పరబ్రహ్మ అని అర్థం. తత్ త్వము నీవు అంటే ఆత్మరూపంలో నీవు, త్వమ త్వం అంటే నీవు, తత్ అంటే భగవంతుడు, అంటే పరమాత్మ స్వరూపుడే గురువు. ఓం నా గురోరధికం తత్వం, నా గురోరధికం తపః. తపస్సు కూడా తపస్సు కంటే మించినటువంటి వాడు గురువు. అంటే గురువుని మించిన తపస్సు లేదని అర్థం. నా గురోరధికం జ్ఞానం, గురువుని మించిన జ్ఞానం కూడా లేదు. ఎందుకంటే గురువే జ్ఞానరాశి కాబట్టి తస్మై శ్రీ గురవే నమః అంటారు. కాబట్టి గురువు అంత గొప్పవాడు. ఇంకా అంతేకాకుండా గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర, మీరు వింటూ ఉంటారు. గురువు ఎలా బ్రహ్మ అయ్యాడు అంటే బ్రహ్మ సృష్టికర్త, గురువు జ్ఞానం అనేటటువంటి దాన్ని సృష్టించేటటువంటి వాడు కాబట్టి గురు బ్రహ్మ. గురు విష్ణు, విష్ణు అంటే రక్షించేటటువంటి వాడు, మనలో జ్ఞానాన్ని రక్షిస్తూ ఉండేటటువంటి వాడు కూడా గురువే. ఆ జ్ఞానం మనం సద్వినియోగం చేయకపోతే, ఆ జ్ఞానం మనం లోక కళ్యాణానికి వినియోగించకపోతే గురువు కోపం వస్తుంది. వెంటనే శాపవచనాలు, అంటే నీలో నీవు నీకెందుకురా బోధించానంటే నువ్వు అజ్ఞానంలో పడిపోతావు మళ్ళీ, కాబట్టి నీ జ్ఞానం కోల్పోతావు. కాబట్టి అతను కూడా గురువు అంటే పరమేశ్వరుడు అన్నమాట. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుని యొక్క తత్వం మూడు రూపాల యొక్క మూడు రూపాలు కలిస్తే ఏ రూపమో అదే గురు రూపం. కాబట్టి గురువు అన్న శబ్దం అంత పవిత్రమైంది, అంత గొప్పది, అంత ఉత్కృష్టమైంది, అన్న అంత ఉన్నతమైంది. అంటే భగవంతుడి కంటే గొప్ప, తల్లిదండ్రుల కంటే గొప్ప. కాబట్టి గురువుని ఎప్పుడు కూడా మనం ఆరాధన భావంతో చూడాలి. అటువంటి గురు పూజోత్సవం జరుపుకోవడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, మనకు తెలుసు, ఎంతోమంది ఉపాధ్యాయులు ఉంటారు, కానీ గురువులు అనేటటువంటి వాళ్ళు ఎన్నో రకాల గురువులు ఉంటారు. గురువులు చూడండి, జగద్గురువులు ఉంటారు, సద్గురువులు ఉంటారు, మాచక గురువులు ఉంటారు, సూచక గురువులు ఉంటారు, వాచక గురువులు ఉంటారు, నిషిద్ధ గురువులు ఉంటారు, కారణ గురువులు ఉంటారు, మంత్ర గురువులు ఉంటారు. వాళ్ళ ప్రసక్తి మనకి ఇప్పుడు అక్కర్లేదు. లౌకిక గురువు, లౌకిక గురువు అంటే మనలో మానవత్వాన్ని తట్టిలేపి మన ప్రవర్తనను తీర్చిదిద్ది మనం జ్ఞానోపదేశం చేసేటటువంటి వ్యక్తే మనకి లౌకిక గురువు. అలాంటి గురువులు చాలా గొప్పవాళ్ళు. ఎందుకంటే మనల్ని ఈ లోకంలో మనల్ని ఉన్నతమైనటువంటి మానవులుగా, ఉత్తమమైనటువంటి వ్యక్తులుగా, పౌరులుగా తీర్చిదిద్దేటటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తే గురువు. కాబట్టి ఈ దృక్కోణంలో చూసినప్పుడు గురువులు ఎంతోమంది ఉంటారు. A poor teacher tells, an average teacher explains, తర్వాత a good teacher demonstrates, a a great teacher inspires. అంటే గొప్ప అధ్యాపకుడు ఎవరు అంటే మనలో స్పందింపజేసి, మనలో స్పందన కలుగజేసి, మనలో స్ఫూర్తిని నింపేటటువంటి వాడు గ్రేట్ టీచర్ అవుతారు. అలాంటి గ్రేట్ టీచరే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆయన ఎలా గ్రేట్ టీచర్ అయ్యారంటే, ఆయన విద్యార్థి దశలో ఉత్తమమైనటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. ఆయన ఎప్పుడు కూడా శ్రద్ధ, విద్యార్థికి శ్రద్ధ ఉండాలి. విద్యార్థి దశలో శ్రద్ధ, బుద్ధి, వినయం, విధేయత, పట్టుదల, కృషి, ఇలాంటి గుణాలు కలిగినటువంటి వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. కాబట్టి ఆయన ఆయన విద్యార్థి, ఆయన పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదుని మద్రాసు రాష్ట్రంలో తిరుత్తణి అనే గ్రామంలో జన్మించాడు. కానీ వాళ్ళ పూర్వీకుడి యొక్క గ్రామం మన ఆంధ్రదేశంలోనే నెల్లూరు జిల్లాలోనే సర్వేపల్లి. ఆ సర్వేపల్లి అనేటటువంటి పేరుతోనే సుప్రసిద్ధుడయ్యారు. కాబట్టి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఎందుకు అంత గొప్పవాడయ్యాడంటే, ఆయన విద్యార్థి దశలో చాలా ప్రతిభ.